హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి.
Hi.
Welcome to our channel రేపైతే మా ఇంటికి అయితే మేమైతే వెళ్ళిపోతున్నామండి.
Palleturi jevitham.
అనిల్ అయితే హైదరాబాద్ వెళ్ళాడని చెప్పని అన్నాం కదా, ఓ అది ఆయన ఛానల్లో ఉంది కావాలి. రాత్రి అయితే అనిల్ హైదరాబాద్ వెళ్ళాడండి. ఇక్కడ నుంచి రేపల్లె నుంచి బస్సు బుక్ చేసుకుని వెళ్ళాడనమాట. ఆయన గారు పెందలాడైతే ఈరోజు వస్తానన్నాడు, లేదంటే రేపైతే అనిల్ వచ్చి మమ్మల్ని అయితే తీసుకెళ్తాడనమాట. ఎటు మేము వెళ్ళే టైం దగ్గర పడింది కాబట్టి ఇంటికాడ నుంచి వెళ్తా వెళ్తా అయితే బియ్యం తీసుకెళ్దామని అనుకున్నామండి. ఒడ్డు మిల్లుకి వేయడానికి అయితే అబ్బాయి అయితే వెళ్ళాడు అనమాట. నాన్న కూడా వెళ్ళాడు, మేము కూడా వెళ్తున్నాం అనమాట. అంటే మా ఆ ఇల్లు ఇంకో ఇల్లు ఉందండి, తాళం ఏం గారి దగ్గర ఉంది. మేము వెళ్ళి తాళం తీస్తేనే ఒడ్డు వాళ్ళు వేసుకెళ్తారనమాట. పొద్దుకు పోతుంది. అదేవిధంగా మేము వచ్చి ఇక్కడ వీళ్ళ మినుం బీకి పని చేసాం కాబట్టి అప్పుడు తీసుకెళ్ళడం కుదరలేదు కాబట్టి మినుములు బియ్యం అయితే రేపు వెళ్ళిపోతా అయితే తీసుకెళ్తున్నాం అనమాట. అదండి సంగతి. మిగతా విషయాలు మా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. సారీ, ఇది మా ఇల్లే, అది మా ఇల్లే, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. హలో సిరి, హాయ్.
నువ్వు వచ్చినా కొడుతులే వెళ్ళు.
చీపిరి అక్కడ మా ఇవ్వడానికి తీసుకురమ్మన్నాడు, ఇది తీసుకెళ్తున్నాను. దాంతో ఊడ్చండి మీరు, సరేనా? సరే దాశాలని
నేను ఇల్లు నేను పంట నా కూతురు
సరే ఏదో ఒకటి చేయండి మరి.
యుద్ధానికి వెళ్తాను.
సిద్ధం.
నా జాగ్రత్త అందరండి.
సరే అమ్మా, జాగ్రత్త అంట. ఎవడు వెనక్కి తిరిగి వచ్చాడండి, కుక్కలు ఉండే కరతాయి అని. ఆగు బాలు, బాలు హాయ్ బాలు, మేము లేట్ చేసామని తిడుతున్నాడులేండి.
కాగడం మళ్ళీ
రోడ్డు నిండా నీళ్ళు వచ్చేసినాయి, ఎంత కష్టమైందో పాపమని. మా నాన్న అయితే ఇక్కడ ఆగిపోయాడండి, సైకిల్లో గాలి తగ్గిందంట, గాలి కొట్టించుకుని వస్తానన్నాడు. ఇదిగోండి మా ఇంటికి అయితే వచ్చేసాం. చాలా రోజులు అయిపోయింది అసలుకి, వాడట్లేదు కదా, చెట్లు ఇవన్నీ అయితే వచ్చేసేసినాయి.
అరుంధతి సినిమాలో కోట చూడు,
ఇది నా సంస్థానం అంటే వాడట్లేదు కదండి, అందువల్ల అయితే ఇలా ఉంది.
అట్టుంది.
కింద బండ వేయించేసరికి హైట్ తక్కువగా ఉంది ఇల్లు, బాగుంటుంది.
వాడితే బా వాడితే బాగుంటుంది.
అంతా అబ్బాయి పెళ్ళికి అని చెప్పానని బాగా చేపించేవాడు. కాకపోతే పెళ్ళి వచ్చేసి
పెళ్ళాము అక్కడ మనుషులే, మన పెళ్ళాము అక్కడ బాగా చేసినాము ఇక్కడ.
ఇక్కడ అసలు ఇది వాడ వాడటమే మానేసాం.
అయితే అమ్మ బొమ్మ
అమ్మో
అది కూడా ఉంది.
పోతుంది, వాడతాం లేదు కదా. వీళ్ళండి వచ్చేవాళ్ళు దీని తాళం తేకుండా వేరే తాళం తెచ్చి ఇప్పుడు తాళం కోసం ఇది అవుతున్నారు. మళ్ళీ తాళం తేవాలి, వీళ్ళు ఒక లేటు.
పడిపోతాయి పడిపోతాయి.
యా ఒకటే ఉంది మరి, ఇంకోటి లేదా? బెడ్రూమ్లో ఉండే అంటున్నాడు మీ అబ్బాయి.
పెద్ద జరిగి భర్త దాటేగా,
మళ్ళీ ఎత్తుకెళ్దులే గోతం.
భర్త దాటుతాయి, భర్త దాటుతాయి అమ్మా. ఇవి
దాడితే ఏం కాదులే నాన్న, ఇంకో గోతంలో పొద్దులే.
మా డబ్బులు తీసుకో పట్టించినందుకు.
అడిగాక రాత్రి అడిగా నాలుగు.
ఇస్తామమ్మా, ఇస్తామమ్మా, డబ్బులు ఇస్తామమ్మా.
ఏ కాలు కింద వేసారుగా.
ఆ బాటిల్ ఇప్పుడు చిన్న పక్కన కూడా పట్టాలి.
బలి బలి రావాలి సావర బాగుబలి.
నాన్న
ఏం చెప్తానా?
అబ్బాయి అబ్బాయి రమ్మ.
అటు
ఈ భర్త దాటితే కట్ట అయిపోయింది.
మరి పెద్దది లేచిందిగా.
ఆ గోతలన్నీ ఒకటే కదా నాన్న, పెద్ద చిన్నది ఉంది నాన్న.
కొన్ని మెరగాలు గోతాలు ఉన్నాయమ్మా, పందాలు గోతాలు.
ఆహా, మిరగాయ గోతలు కింటాలు గోతలు అయిపోలే. అబ్బా అది కింట అట్టా ఉంది.
అది కింట
ఈ మెరగాలు గోతాలే.
మా ఊర్లో పెద్ద గోతలు ఉన్నాయా.
నానమ్మా
పట్టుకోవాలా?
బండి
ఇక్కడ వాడట్లేదు కదండి, అందువల్ల అయితే బూజు పట్టిపోయింది, ఏమనుకోమాకండి. ఇది మా బాత్రూమ్.
కోయాలే కోయమ్మ
అడగండి అడగండి చేసి బయట అయితే శుభ్రంగా అయితే ఊడ్చేసామండి. ఇక పైకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదిగోండి, ఆ చెట్టుకి పూలు అయితే ఉన్నాయి.
ఆకేసుకో ఒకేసుకో.
ఎయ్యి కోసుకొచ్చావా?
అవి పూలు నిన్నటి అమ్మ
ఆల్రెడీ వీళ్ళు పైకి వెళ్ళొచ్చారు. అయ్యి అయ్యి కాదు,
పోయినిచ్చాడండి.
కోయినిచ్చాడండి, కోయిని లేదా?
కాదు,
ఇగోండి చెట్టునైతే సన్నజాజులు మల్లెపూలు రెండు ఉన్నాయి. ఒకసారి పైకి కూడా వెళ్ళొచ్చేసేద్దాం. పాషాలు పైకి వెళ్ళొద్దాం పా.
మావి పువ్వు ఇచ్చాడు.
చెవులో పెట్టుకోండి.
ఇయ్యి కాదమ్మా,
పాతదట్టమ్మా ఇది.
సీతారా మా డాబా ఎక్కొద్దు, మాది ఇది.
ఇంకా డాన్స్ చేద్దాం మనం పైన. మేము వీడియో తీయదు, మన ఇద్దరు వేద్దాం. అయితే నీతో వచ్చే మనం వేద్దాం అన్నావుగా. పెళ్ళి పిల్ల
మో పసికిరి పావులు ఉంటాయి చూడండి. ఇక్కడ ఇట్టా కలిసి పైకి వచ్చింది. ఇక్కడ పసికిరి పావు అయితే ఉందంట, వచ్చి బోల్తా చంపేది.
ఏమో నమ్ముతలా.
Thank you Sitara. ఇట్రా ఇట్రా తల్లి, ఇట్రా సక్కన తల్లి, ఇట్రా.
ఆ గుండు ఎక్కడ పెడతా?
బాగుంది, తీసేసింది.
ఫోన్ పడిందనుకో వేస్తాను.
మేము అన్నప్పుడు పెట్టింది మా అమ్మయ్య, అప్పుడు పూయలేదు కానీ కోళ్ళు వచ్చేసరికి పెట్టుకుంటానికి మల్లె పూలు అదే మరి సన్నజాజులు ఎర్రజాజులు పూపించింది మీ అత్తగారు.
కోళ్ళగా ఎట్టింది.
ఇంకోయ్ ఇంకోయ్ నేను కూడా రేకుల మీద ఇలా ఎక్కించాలని చెప్పానని పెట్టానండి. చూడాలి మన ఇప్పుడిప్పుడు పైకి పెరుగుతున్నాయి చెట్లు.
మిమ్మల్ని వెళ్ళిపోయినాక రావాలి,
మా అమ్మాయి వాళ్ళు వెళ్ళిపోయినాక రాకూడదు అవి, అంతేనా? క్రప్పేస్తా.
రాకూడదు కాదు, మిమ్మల్ని వెళ్ళేదాకా రావాలంటున్నా.
రావయ్యే వత్తమే. ఏం చేస్తున్నా? బాగుందా సితారా? మా డాబా బాగుందా? మా డాబా మా మెట్లు బాగున్నాయా? దిగేసే నువ్వు. మాది ఇది దిగనా?
మీ డాబా యారవారిపాలెం ఉందమ్మా అని, మీ డాబా యారవారిపాలెంలో ఉందమ్మా, ఇది చాలా డాబా అని.
ఇది ఇది మీది కాదు, ఇది మా శాలకల డాబా.
మీ చాలా నాకు రాకముందు మాదేనా మీదో?
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావు కాదు,
ఇప్పుడు వెళ్ళిపోయావు,
మళ్ళీ వచ్చేసాగా,
నువ్వు నువ్వు వెళ్ళిపోయి పన్నెండు సంవత్సరాలు అవుతుందని
నువ్వు వెళ్ళిపోయి పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
అందుకే ఇప్పుడు వచ్చా మళ్ళీ.
ఇక లేదాను,
అది ఇప్పుడు వస్తే ఇప్పుడు లేదు,
లేదా?
నువ్వు ఊరినే వచ్చి వెళ్తున్నాను.
ఊ ఊరిని వచ్చాకనే.
సరే వెళ్ళిపోతున్నాలమ్మ నేను. సరే సరే నేను బాయ్.
అది కిందకి వెళ్ళేది.
వీటిలో అండి ఇది సన్నజాజి, ఇది వచ్చేసరికి విరజాజి. ఈ చెట్టుకు తెగులు వచ్చేసినట్టుంది. ఇంకా పోతే మల్లి చెట్టు, మల్లి చెట్టు.
తెలుగు తెలుగు వచ్చింది. మల్లెలు తెచ్చేటి.
అదేనమ్మా నేను అంటున్నాను. ఇవి మీ మరుమల్లులు చూపి. ఇగోండి పూలు అయితే ఇవేనమాట ఉన్నది. అవి కిందకి వెళ్ళిపోయినాయి కొమ్మలు, అందువల్ల అయితే కుదరలేదు. ఈ రెండు నిమ్మకాయనా?
హాయ్ చెప్పు అత్తయ్య, అత్తయ్య హాయ్ చెప్పు, అత్తయ్య హాయ్ చెప్పు.
మొక్కలు బీగమ్మా మీ మొక్కలు.
రెండు ఉన్నాయిగా.
ఎటు ఇది మన పెట్టి ఝాన్సీకి ఇది అది ఒకటి బియ్యత్త.
అది జాన్ చేద్దా మా ఆయన పెంచే పంచారు దీన్ని రా. ఒకటి మీకు,
ఆహా మాకు పెద్దది అండి, అది అది కూడా దీని బా.
అది మాకు, ఇది మాకు, అది మాకు. మొక్కలేదు గిక్కలేదు జాన్ చేద్దా, మొక్కలేదు గిక్కలేదు ఏవేవో.
ఈ రెండిట్లో ఏది పెద్దది అవని మొక్కే మాకు గెక్కొద్దు.
ఇంకో మొక్క అండి.
ఇగోండి నాకు పెళ్లి కాకముందు పెట్టింది మా అమ్మ రెండు కొబ్బరి చెట్లు. ఇదేమో మా అబ్బాయి చెట్టు, ఇదేమో నా చెట్టు అనమాట. ఇది నాకు లాగా కింద కింద ఉండిపోయింది. ఇదేమో మా అబ్బాయి లాగా రైన్ వెళ్ళిపోయి కాయలు కూడా వచ్చేసినాయి అనమాట. అదేవిధంగా ఇక్కడ మొక్కలు వానకైతే మొక్కలు వచ్చేసేసినాయి. కాగడ మళ్ళీ ఇదేమో నిమ్మ మొక్క పీకేసాను, ఒక డబ్బాలు అయితే పెడతాను మన ఇంటికి అయితే ఎత్తుకెళ్ళిపోవడానికి. అదండి సంగతి. మా ఇల్లు ఒకసారి చుట్టూ చూసేసండి.
మా ఇంటికాడ మొక్కలన్నీ ఎత్తుకెళ్ళిపోతుందండి, ఏమో ఉత్తు చేతులు తెల్లకుండా.
మా ఇల్లు మా ఇల్లు మీకు ఇచ్చేసేయాలి చాలు, తీసేసుకోండి.
మీరు ఇచ్చేదేంది? నీది అసలు నీదండి. మీ ఇల్లు ఏడవారి పొలంలో మా అన్నయ్య కట్టించి ఇచ్చాడు నీకు. చిత్తారు మంద కాదు, నాది కాదు ఇది, అవునా కదా? మిమ్మది ఏడవారి పొలం ఉంది కదా, అవునా కదా?
నీది కాదు, ఇది మాది.
అది మాది.
సరేనమ్మా. దడుకమ్మలతానన్న వెయ్యి.
మొక్క చిన్న మొక్క ఎత్తుకుని పెడితేనే ఊరిద్దరమ్మా.
లేచిద్దంటే రావు
మరి నాకు ఇప్పుడు మరి ఇప్పుడు వెయ్యి, మరి నేను అవన్నీ నేను కట్టకట్టేసుకుంటా.
వద్దా, అవి లేకవు. అది లెగుత్తి అంతే, ఇటు గుబురుగా దడేలే రావయ్యి.
ఏమ్మా గుబురు రాదా?
అదో అవి అట్లా లెగుత్తి అంతే,
ఆ రాని అయ్యే గుబురు వస్తే కాకొచ్చి
రావు.
నా శాలిని చెప్పేది అంటూ నువ్వు చెప్పేది అంటే నాకు అది ఈ ఊరికి ఇది ఇది ఎత్తుకెళ్ళి గుచ్చుతావా అసలు ఇది లేచిద్ది ఏంది నీకు ఏం సర్లా అని.
అది ఎట్లా వేసిద్ది లెగుత్తుమే.
అలాగా ఉన్నాయి అయితే.
జాన్ చేద్దాయి అమ్మ ఉండు, నీ పిల్ల కోసం నువ్వు ఆగవా అంటుంది.
నీ తల్లి కోసం నువ్వు ఆగం అంద పిల్ల కోసం నువ్వు.
తల్లి కోసం కదా.
ఇంకా సామాన్లు.
పనులన్నీ అయిపోయినాయండి, ఇంటికైతే వెళ్తున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర పిల్లలు? ఇవన్నీ మొక్కలు ఎత్తాక అల్లాడిపోతున్నారు అత్త కోడళ్ళు.
నేను అవ్వలేదుగా
వారు కోడలు ఏం లేదు, అత్తగారు మా తల్లిగారే ఇవ్వలేకపోతుంది మొక్కలు.
ఇదిగో
గణిపాసం నిండా మొక్కలే ఉండేది. అక్కడైతే పీకేసానండి. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళకి దొండకాయ చెట్టు అయితే ఉందన్నమాట. ఇవి దుంపలు ఇవి పెట్టాలంట. ఇవి కావాలి ఏర్లు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఏది ఏది కూడా ఏమో ఏది ఏమో
వాళ్ళు ఎవరంట, అందుకని మేము పీక్కెళ్ళిపోతున్నాం.
మాకు మొక్కలు ఇస్తే మొక్కలు ఇస్తే మొక్కలు బతకవు.
ఇప్పుడు వద్దులేదు నువ్వు వానాకాలం ఎత్తుకెళ్తా దుంపలు. జాన్ చేద్దా పోతే నువ్వు బాధపడాలి, మేము బాధపడాలి.
ఏది
ఇప్పుడు నేను
ఈ దొండకాయ మొక్క
అప్పుడు ఈ రెండు పైకి లేచేసేస్తే అప్పుడు పీకడానికి వీలు ఉండదు కాబట్టి ఇప్పుడు పీక్కుని ఎత్తుకెళ్ళిపోతా.
అసలు దానికి దుంప కట్టిందా కట్టలేదు
దుంప బతక బతకపోతే నువ్వు బాధపడతావా?
కట్టింది కట్టింది ఏదో ఒకటి ఒకటి తవ్వండి.
నువ్వు బాధపడతావని చెప్పా.
దుంప.
అందుకే ఒకటి ఎత్తుకెళ్తా, ఒకటి అట్టి పెడతా. అది బతకపోతే ఇది ఈసారి వానాకాలం ఎత్తుకెళ్తా.
మేము అసలు ఏదేమో అసలు దుంపలు ఇవ్వం,
ఇది అసలు డైరెక్ట్ మొహం మీద చెప్పేస్తున్నారు వీళ్ళు అసలు ఇవ్వమని చెప్పాను
ఇవ్వము.
అసలు మొక్కలు ఇస్తుంటే మొక్కలు బతకలేదు.
నేను.
మేమైతే
మాకు బతకతలేదు, మేము ఇవ్వము.
అసలు అసలు పుట్టింటికాడ మొక్క అసలు
అవ్వా
ఎత్తకూడదు.
అమ్మా అమ్మా అమ్మో
అసలు మొక్కలు మొక్కలు కూడా
ఇక ఇది నేను మా ఇంటికాడ తెచ్చా
మరి మేము ఎందుకు ఇచ్చింది, నువ్వు ఎందుకు తెచ్చా?
కొబ్బరి చెట్టు. మా అమ్మ లేవా నేనే పిక్కొచ్చేసా.
నేను అట్టే పిక్కెళ్ళిపోతా.
మా అమ్మ ఇంటికాడంటే మా అమ్మ ఇంటికాడంటే నాకు ఇంకా వదిలి రాలా, ఊడేరొచ్చా.
మా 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 మరదలు వచ్చినా మా మరదలు అట్ట మరదలేం కాదు. ఇదా ఇదిగో
జాగ్రత్త. ఇదిగో మా చెట్టు చూడు ఎంత ఎత్తు ఇంకో. మీరు వీడియోలు తీసిన స్టార్టింగ్లో ఇంత ఉందనుకుంటా, ఇంత ఉందనుకుంటా.
నిజంగానే చాలా చిన్నది అది, ఇప్పుడు బాగా రేకెట్టింది అది.
ఇది చూడు వానకే
అదన్నీ సంగతి. అదొకటాను. ఇంకా ఇక్కడ ఉన్న అరటి చెట్లన్నీ తినే కాయలేను అనమాట. ఇప్పుడు చెట్టును వచ్చి నాలుగు గెలలు ఉన్నాయి అనమాట. ఇది మొగ్గట్లేదు, మరి చూడాలి. ఇవి పిలకలు ఉన్నాయి కదా, ఇవి పిలకలు ఉన్నాయండి ఇక్కడ.
అది తయారుకు వచ్చింది. జానన్న ఇది కానీ ఇది కానీ నువ్వు ఎత్తుకెళ్ళొద్దు.
అది ఎత్తుకెళ్ళను.
ఈ రెండు కొత్తగా పెట్టిన ఏర్లు కాదు, వినపడిందా? ఇది అమృత పానీలు ఈ రెండు.
అమృత పడినా
నేను కొత్తగా మొన్న నేను కోడూరు నుంచి మా చిన్నమ్మ తెచ్చి పంపించింది.
సరే, ఈసారి ఎత్తుకెళ్తాను.
అవి బతికినాక బతికినాక ఏర్లు ఎత్తుకెళ్తాం, పిలకలు ఎత్తుకెళ్తాం.
చిన్నగా ఉన్న పిలకలు అయితే నేను రెండు తవ్వుకుని తీసుకెళ్తా. ఏర్లు కాదు పిలకలు. సరే, అదండి సంగతి. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది.
ఎందమ్మా ఇప్పుడు ఏందండి మాట
అక్కడ మా పాతింటి కాడకైతే వెళ్ళి అదంతా చూపించాను కదా, అసలు వెళ్ళట్లేదు అక్కడికి. ఎప్పుడు వచ్చినా ఇక్కడే సరిపోతుంది అనమాట. బియ్యం వంకతో ఒడ్డు వంకతో అయితే అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది, అనుకోకుండా జరిగింది.
అనుకోవాలా, కోయించి తెంచుదా వస్తావా అన్నాడు, వెళ్దామన్నాం.
ఎందుకంటే ఆ ఇంటితో చాలా అంటే చాలా అనుబంధం ఉందన్నమాట. సిరి, అన్సి, సితార ముగ్గురు కూడా అక్కడే పుట్టి పెరిగిందనమాట. కాకపోతే అక్కడ ఉండకోకుండా ఇక్కడే ఉంటున్నాం అనమాట. వీళ్ళకి ఓ అమ్మాయి అబ్బాయి కానీ వస్తే మనం కూడా అక్కడికి జంప్ అనమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.